pawankalyan ఆధ్వర్యంలో ఇరవై ఒకటి డివిజన్లో పొన్నాల తిరుపతి గారు నిల్చున్నారు. మీరు ప్రతి ఒక్కరూ ఆయనకు గ్లాస్ గుర్తుకి ఓటేసి మీరు గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. ప్రజల నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి ప్రజల ఇబ్బందులు అనేటివి తనకు తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కటి మనలో ఉండి మనకు చేసే వ్యక్తి కావాలి. ఎవలో పేరున్నది ఆయనకి వేద్దామన్నట్టు ఉండొద్దు. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చిన వ్యక్తికే మన బాధలు అనేటివి తెలుస్తాయి. కాబట్టి ప్రజల నుంచి వచ్చిన ఈ వ్యక్తిని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఇరవై ఒకటో డివిజన్ కంపల్సరీ మంచిగా నీట్గా ఉండాలి. అన్ని పారిశుద్ధ్య పనులు కానీ ప్రతి ఒక్కటి కానీ ఏదైనా నీట్గా ఉండాలంటే మన దగ్గర ఉండి అన్ని తెలిసిన వ్యక్తిని ఎన్నుకుంటేనే మనకు మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్లాస్ గుర్తుకి ఓటేయాలని కోరుకుంటున్నాను.
ఇరవై ఒకటవ డివిజన్లో తిరుపతి గారు, పొన్నాల తిరుపతి గారు నిలబడ్డందుకు మా యొక్క ధన్యవాదాలు. మాకు మోరీల సౌకర్యం లేదు, మోరీలు కావాలి. మన సీసీ రోడ్లు బాగాలేవు, సీసీ కెమెరాలు ఉండాలి. స్కూల్లో బాగాలేదు, స్కూల్లో వంట కానీ స్కూల్ గ్రౌండ్ కానీ బాగాలేదు. ఇక కొన్ని పోల్స్ ఆడ ఆడ పోల్లు కూడా వేయించాలి. ఇంతకుముందు ఆర్ఎంపీ డాక్టర్గా అన్ని సేవలు చేశాడు. అక్కడక్కడ ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా రండి అని అంటే ముందుకు వచ్చి చేసిండు. ఆ చేసిన వల్ల కూడా అందరూ దయతలిచి తిరుపతి గారికి ఓటేసి గెలిపించాలి. ఈ సీసీ రోడ్లు, ఈ కరెంటు సప్లై అయినా ఏదైనా సరే ముందుకు వచ్చి చేయాలని కోరుతున్నాం. ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరు చేయలేరు, ఇప్పుడు ఈయన చేయాలని మేము కోరుతున్నాం. మాకు అవన్నీ చేసి చూపించాలి. కానీ.
ఈరోజు ఇరవై ఒక్క డివిజన్లో మా అన్నయ్య పొన్నాల తిరుపతి janasenaparty తరపున టికెట్ రావడం జరిగింది. అలాగే మేము గతంలో ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను మా అన్నయ్య నేను ఇద్దరము ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేశాము. ఇరవై డివిజన్లో కూడా మేము చాలా కార్యక్రమాలు చేసినాము. మా సొంత మా నాన్నగారి పేరు మీద రెండు వేల పదిహేనులో కేపీ చారిటబుల్ ట్రస్ట్ అనే ట్రస్ట్ పెట్టి అనాథలకు అలాగే వృద్ధులకు అనేక కార్యక్రమాలు చేసినాము. ప్లస్ ఈరోజు ఇక్కడ కూడా ఇక్కడ టికెట్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇరవై ఒకటో డివిజన్లో కూడా నేను గత ఐదు సంవత్సరాల క్లినిక్ ఇక్కడ ఓపెన్ చేసినాను. ఇక్కడ లేబర్స్ కానీ వాళ్ళకి కానీ ఉచిత వైద్యం కూడా వీక్లీ వన్ టైంలో కూడా చేస్తున్నాము. మేము అనేక కార్యక్రమాలు మేము పదవితోటి సంబంధం లేకున్నా కూడా మేము చేసినాము. ఇప్పుడు కూడా మా అన్నయ్య కూడా అలాంటి ఉద్దేశంతో ఈ కాలనీలో ఇరవై ఒక్క డివిజన్లో టికెట్ జనసేన తరఫున మమ్మల్ని గుర్తించి మాకు టికెట్ ఇచ్చినందుకు pawankalyan గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అందుకు మేము తప్పకుండా ఈ ఇరవై ఒక్క డివిజన్లో అభివృద్ధి పనులు చేపట్టి మంచి పేరు సంపాదించుకుంటామని తెలియజేసుకుంటాను. K P charitable trust Ponnala Sampath, K P charitable trust vice chairman.
నమస్తే అండి, శాలంపూర నివాసి నేను. ఆ, సమస్యలు అంటే రోడ్లు కరెక్ట్ ఉండాలి, ఆ, స్పీడ్ బ్రేకర్లు ఉండకూడదు, మోర్లు కరెక్ట్ ఉండాలి, ఎప్పటికప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ ఉండాలి, ఆ, అంగన్వాడీ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఐటమ్స్ ఉండాలి, ఆ, పిల్లలకు ఎడ్యుకేషన్ కానీ గర్భిణీలకు కానీ మంచి ఆహారము, ఆ, మంచి పాలసీలు అందేలాగా చూడాలి. మళ్ళీ ప్లస్ శవయాత్ర బండిలు ఈ మధ్య అసలు సరిపోవట్లేదు. ఆ, అయ్యో, అక్కడ ఏదైనా షార్టేజ్ ఉంటే మనం మనకు మనం ఏర్పాటు చేసుకునేలాగా ఉండాలి. ఇంకా ప్లస్ ఏదైనా అంబులెన్స్ వాళ్ళు రాకపోయినా కంఫర్ట్గా మన కాలనీకి ఒక అంబులెన్స్, ఒక శ- శవయాత్ర బండి ఉంటుంది కదా, అవి మనకు మనకు ఒక సపరేట్గా ఉండాలి. ప్లస్ సీసీ కెమెరాలు ఉండాలి. ఇంకా స్కూల్స్ పిల్లలకు ఆ, ఎక్కువ గ్రోత్ అయ్యేలాగా ఉండాలి. ఎక్కువ మంది గవర్నమెంట్ స్కూల్కి వచ్చేలాగా ప్రిపేర్ చేసేలాగా ఈ వీళ్ళు ఉండాలి, మన ఆ, అధికారులు ఉండాలి.
ఇరవై ఒకటవ డివిజన్ ప్రజలకు తెలియనిది ఏమనగా, నేను మీ పొన్నాల తిరుపతి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇరవై ఒక డివిజన్ ప్రజలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఆర్ఎంపీ డాక్టర్గా రేకుర్తిలో సేవలు చేసినాను. అలాగే ఒక ఇరవై సంవత్సరాల నుంచి పొలిటికల్గా ఉన్నాను. రీసెంట్లీగా జనసేనలో నేను టికెట్ తీసుకోవడం జరిగింది. ఇరవై ఒకటో డివిజన్లో పోటీ చేయడం జరుగుతుంది. మరి pawankalyan గారు ఆంధ్రాను ఎంత మంచిగా డెవలప్ చేస్తున్నారని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజున సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి తెలుస్తుంది. అలాగే మన కొండగట్టుకు ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత pawankalyan గారిదే. ఎంతో అభివృద్ధి ఆంధ్రలో ప్రతి రోడ్లు కానివ్వండి అవి జరుగుతుంది. అలాగే నాకేందంటే ఇప్పుడు మీరు నన్ను కనుక ఈ డివిజన్లో గెలిపిస్తే ఖచ్చితంగా pawankalyan గారిని ఒప్పించి ఈ ఇరవై ఒకటి డివిజన్ని నేను దత్తత తీసుకొని అభివృద్ధి పథంలో ప్రతి రోడ్లు కానీ మోరీలు కానీ ప్రతి ఒక్కటి నేను అభివృద్ధి చేస్తానని, అలాగే ఆయన ఆశీస్సులతో నేను కొండగట్టు ఆంజనేయ స్వామి నిన్న దర్శించుకోవడం జరిగింది. మరి నేను ఒక పది సంవత్సరాల నుంచి ట్రస్ట్ రూపంలో కూడా ప్ర అనేక సేవలు చేస్తున్నా. నేను వైద్య రంగంలో ఉన్నా కాబట్టి ఉచిత మెడికల్ క్యాంపులు, ఉచిత వైద్య శిబిరాలు పెట్టి పేద ప్రజలకు మందులు కానివ్వండి, వాళ్ళకు సంబంధించిన ఏదన్నా జబ్బులు ఉన్నా కానీ హాస్పిటల్లో తీసుకుపోయి చేయడం జరిగింది. అలాగే కూడలిలో, ప్రధాన కూడలిలో మన ఈ యాభై సిమెంట్ బెంచీలు అక్కడ వేయడం జరిగింది ప్రజల సౌకర్యార్థం. అలాగే నేను పదవిలో లేనప్పుడే నేను ఎంతో ఖర్చులు పెట్టుకొని ఎవరిని వన్ ఎన్పి అడగకుండా నేను ట్రస్టు స్థాపించి కేపీ చారిటేబుల్ ట్రస్ట్ ద్వారా నేను ఎన్నో కార్యక్రమాలు చేసినాను. ఇప్పుడు పవన్ అన్న నాకు తోడవుతాడు. నేను పవన్ అన్న నేచరు నాది ఒకటే హెల్పింగ్ నేచరు. మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మేము వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తామని, అలాగే ముఖ్యంగా అభివృద్ధి అనేది ఈ ఏ పార్టీ వచ్చినా చేస్తామంటారు కానీ చేస్తలేరు. ఇప్పటికీ మొన్న కూడా సోషల్ మీడియాలో రీల్స్లో ఈ ఇరవై ఒకటో డివిజన్ ఫోటోలు పెట్టిర్రు, ఇప్పటికి కూడా కాలేదు. telangana వచ్చి గిన్ని రోజులు అవుతుంది, మళ్ళీ కాంగ్రెస్ వచ్చి కూడా టూ ఇయర్స్ అవుతుంది. ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడం, దుమ్మెత్తి పోసుకోవడం తప్ప అభివృద్ధి అనేది జరగలేదు. కేవలం ఆంధ్రాలో ఎలా జరుగుతుందో ఇరవై ఒక్క డివిజన్లో మీరు కనుక నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ప్రజల స్పందన మంచిగా ఉంది. మెయిన్గా ఏంటంటే జనసేన అంటే ఇప్పుడు అభివృద్ధిలో ముందుందని ప్రతి ఒక్కరు తెలిసి ఇందాక చెప్పిన janasenaparty అనేది అభివృద్ధిలో ముందుంది. అది ఆంధ్రాలో కావచ్చు, telangana లో కావచ్చు, ప్రతి ఒక్కరికి ఉన్నది. కాబట్టి పబ్లిక్ చాలా మంచి పని చేసినావు, ఇక్కడ మాకు అభివృద్ధి చేయాలని ప్రజలు రిసీవ్ చేసుకుంటుర్రు. మీ వెంటే మేము నడుస్తాం అంటున్నాం.